పుష్ప the rise అంటూ పుష్పరాజుగా అద్వితీయ నటన ప్రతిభని చాటాడు అల్లు అర్జున్. ఎర్రచందనం స్మగ్లింగ్ అనే సరికొత్త నేపథ్యంతో పాన్ ఇండియా చిత్రంగా పుష్ప the rise ని తీర్చిదిద్దాడు సుకుమార్. డివై టాక్ తో స్టార్ట్ అయి క్రమక్రమంగా బ్లాక్ బస్టర్ హిట్ అయిన పుష్ప 1 గురించి తెలిసిందే. ఈ చిత్రానికి సీక్వెల్ గా పుష్ప the rule రానుందనే సంకేతాన్ని తొలి భాగంలో అందించాడు సుకుమార్. పుష్ప 2లో అల్లు అర్జున్ మేకోవర్ ఎలా ఉంటుందనే ఆసక్తిని రేకెత్తించాడు. ఇతర చిత్రాలు వేటికి సైన్ చేయకుండా పుష్ప 2 కోసమే తన పూర్తి సమయాన్ని కేటాయించాడు బన్నీ. ఈ చిత్రం ఎప్పుడు ఆరంభం కానుందనే ఉత్కంఠ బన్నీ ఫ్యాన్స్ తో పాటు సగటు సినీ ప్రియుల్లోనూ నెలకొంది. ఎన్నో వాయిదాల అనంతరం ఆగస్టు 22న లాంఛనంగా పూజా కార్యక్రమం నిర్వహించారు. దక్షిణాది భాషలతో పాటు హిందీలోనూ పుష్ప 1 బ్లాక్ బస్టర్ కావడంతో ఆ రేంజ్లో పుష్ప 2 స్క్రిప్ట్ని రెడీ చేయడానికే ఇంత టైం తీసుకున్నామని మేకర్స్ చెప్తున్నారు. సెప్టెంబర్ ద్వితీయార్థంలో పుష్ప 2 రెగ్యులర్ షూటింగ్ ఆరంభం కానుంది. హరీబరీ కాకుండా పక్కా ప్లానింగ్తో షూటింగ్ చేయనున్నారని టాక్. 2023 జూన్ నెలలో షూటింగ్ పూర్తి చేసి పుష్ప 2ని దసరా కానుకగా రిలీజ్ చేయనున్నారని తెలుస్తోంది.